గురువు కావాల్సింది మరి సులభంగా ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించాలంటే ఏం శ్రీమాత జయ లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలన్నా మనకిప్పుడు నిత్య ఆదాయం ఉండాలన్నా ఏం చేయాలి అని అంటారు చాలా రెమెడీస్ ఉన్నాయమ్మా అందులో ఒకటి ఏంటంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళు ఒకటే ఏందంటే ఫస్ట్ ఏంటంటే ఇంటికి యజమాని ఓకే ఫస్ట్ మనం ఏంటంటే ఇప్పుడు అన్ని ఆడపిల్లకి చెప్తారంటే రెమిడీస్ అంటారు ముందు మగపిల్లలు చేయాలి మగపిల్లలు ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ లేవగానే అంటే మీకు మీరైతే కార్యక్రమాలు ఉంటే అవి చేసేసుకొని మీరు మార్నింగ్ టైం అంటే ఫైవ్ టు సిక్స్ మధ్యలో అట్లా కానీ సిక్స్ టు సెవెన్ మధ్య మీ వీలుని బట్టి కొంచెం లేట్గా లేసినైతే ఫస్ట్ మీరు ఇంటికి యజమాని దీపం పెడితే చాలా మంచిది ఫస్ట్ ఆడపిల్ల ఫస్ట్ లేవగానే ఏం చేస్తుంది అంటే ఏదో మనం బ్రెస్ చేస్తున్నాం అవి కాదు ఫస్ట్ లేవగానే సీపిరి పట్టుకోవాలి సీపిరి పట్టుకుంటే ఇంటి లక్ష్మీదేవి ఆహ్వానిస్తున్న వాళ్ళు మొత్తం ఫస్ట్ పొరక మన ఇంట్లో చీపిరి పొరక అంటాం కదా మనం కొన్ని భాషల్లో కొన్ని ఆ పొరక పట్టుకోవాలి ఆ అబ్బాయి ఏమో దీపం ముట్టేయాలి ఇంకే అమ్మాయి ఏం చేయాలంటే నిత్యం కూడా ఏంటంటే మనం ఏంటంటే నిత్య ముగ్గు వేసుకోవాలి ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి గడపను కూడా మనం లక్ష్మీదేవిగా మనం భావించి ఇంటి గడప లక్ష్మీదేవిగా భావించేసి ప్రతి శుక్రవారం ఒక వారం పెట్టుకోండి ఒక వారం పెట్టేసుకొని ముగ్గేసుకోండి వేసుకోండి రాసి ముగ్గుసుకోవాలి అదొకటి ఇంకోటి ఏంటంటే ఇల్లు ఎంతసేపటికి మన కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా ఇల్లు ఎంత నీట్ గా ఉందా అని చూసుకోవాలి అంటే మన సామాన్ ఇది ఇక్కడ ఉంది అది అక్కడ ఉంది మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం ఆ సామాన్ అంతా చూసుకున్న తర్వాత అంటే మన మైండ్ సెట్ మొత్తం ఎప్పుడు అట్లా ఉండాలి ఆడపిల్లలు అంటే ఏది ఖరాబ్ అవుతుంది మనం లోకి వెళ్తాము ఏం చేస్తారంటే నైట్ వండేసి ఆడ పెట్టేసి వస్తారు పెట్టేసి వచ్చిన తర్వాత అవి ఏమి తింటున్నో ఏమి అయిపోతున్నది కొంతమంది ఇంట్లో నేను చూశాను అట్లాంటప్పుడు అట్లా కాకుండా రోజు మనం సాయంత్రం నైట్ మనం భోజనాలు చేసిన తర్వాత టిఫిన్లు కొత్త కొత్త పెట్టుకుంటున్నారు కూడా అవన్నీ చేసిన తర్వాత ఆడపిల్ల నైట్ పడుకునేటప్పుడే ఆ బాషన్లు అవి ఉంటాయి ఇల్లు కూడా నీట్ క్లీన్ గా చేసేసుకొని అంటే డ్యూటీలోకి వెళ్లే వాళ్ళు ఉంటారు వచ్చి అలసిపోతారు కదా గురువు గారు మరి వాళ్ళు ఆ టైం పడుతుందమ్మా ఇప్పుడు అలాగే ఉంటారు కదా ఇప్పుడు కొంతమంది వర్కర్స్ ఉంటారు కొంతమంది ఇళ్ళని మనమే చేసుకోవాల్సి వస్తుంది ఎంత టైం పడుతుంది ఒక అవర్ కష్ట కట్టి కష్టపడినా కూడా వన్ అవర్ పట్టదు నేను చెప్పిన కార్యక్రమాలను చేసుకోవడానికి మీరు ఈ విధంగా చేసుకోండి మీకు లక్ష్మీదేవి ఇంటి కొన్ని రాదు మళ్ళీ ఏంటంటే మీరు ఇంటి ఈశాన్యంలో కొబ్బరి ఒక రాగి చెంబులో నీళ్లు పెట్టేసి కొబ్బరికాయ పెట్టి ఉంచండి కొబ్బరికాయ పెట్టి ఉంచాలి రాగి చెంబులో ఈశాన్య మూలలో ఉండాలి ఈశాన్య మూల మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అమ్మ మరి స్టవ్ ఉంటుంది కదా కి ఎదురుగా అన్నపూర్ణ అమ్మవారిని వేసుకోండి అంటే అమ్మ ఎందుకంటే శివునికి అమ్మవారు మనం వడ్డించే విధంగా ఒక ఫోటో ఉంటుంది ఆ ఫోటో పెట్టుకోవడం వల్ల ఇంట్లో లక్ష్మి స్థిరంగా ఉంటుంది ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు తగులాట్లు ఆడుకోవద్దు గొడవలు పడకూడదు అంటే ఉంటాయి కామన్గా ఎవరింట్లోనైనా ఉంటాయి కానీ దాన్ని పెద్దగా సాగని అప్పుడు ఇప్పుడు మనం బయట ఎంత గొడవ పెట్టుకొని వచ్చినా చూడండి పెద్దగా మనకు అది కౌంట్ రాదు మన ఇంట్లో వచ్చి మనం భర్తతో కానీ భార్యతో కానీ కాసేపు తగులా అనుకోండి అసలు మనశ్శాంతి ఉండదు మనకు అంటే ఇల్లు మనకు అంత పవిత్రత అని అర్థం అంటే ఏదైనా కూడా సాగనివ్వద్దు ఇప్పుడు టెంకాయ పెట్టాలన్నారు కదా గురువు గారు మార్చు మళ్ళీ మీరు డే బై డే మార్చిన పర్వాలేదు శుక్రవారం శుక్రవారం మార్చిన పర్వాలేదు మీ వీలును బట్టి అలా కొంచెం పసుపు నీళ్ళల్లో కొంచెం పసుపు వేసి ఆ టెంకాయ పెట్టేసి పెట్టేసుకోండి అమ్మవారు అక్కడ వచ్చి కూర్చుంటారట అంటే మనకి ఎక్కువగా ఇంత ఇంత చికాకులు ఉన్నాయంటే జ్యేష్ఠాదేవి ఉంటున్నట్టు జ్యేష్ఠాదేవి ఎవరు లక్ష్మీదేవి అక్కనే ఆ అక్క ఉంటే మాకు గొడవలు అవుతుంటాయి అదే లక్ష్మీదేవి ఉంటే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది వీటి కారణం ఎవరు ఫస్ట్ మన ఆడపిల్లని అంటే గొడవలు ఆడపిల్లని తీసుకుంటాము ఇంటి యజమాని కూడా తీసుకుంటాము ఏం వాదిస్తుందంటే ఆయన వాదిస్తున్నాడు అంటే ఇల్లు మొత్తం నీట్ గా ఉండే ఎవరి మీద డిపెండ్ అయి ఉంటుంది ఆడపిల్ల మీద అంటే ఎప్పుడైతే ఆ అమ్మాయి కాక ఇల్లు నీట్ గా ఉంచుకుంటుందో ఆ ఇంట్లో గొడవలు ఉండవు అని అర్థం సో గురువు గారు చాలా చక్కగా చెప్పారు ఎందుకంటే కొంతమంది తెలియదు కొన్ని విషయాలు ఇంట్లో పండ్లలో వేస్తున్నాం టైడ్ అయిపోయి వచ్చాము ఇప్పుడు అందుకు మాకు చేసుకునే ఓపిక లేదు అంటారు కానీ ఆ ఓపిక ఇంపార్టెంట్ కాదు కొద్దిగా ఓపిక తెచ్చుకొని చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షిస్తారు ఎంత కష్టపడ్డా కానీ లక్ష్మీదేవి కోసమే కదా ధన్యవాదాలు గురువు నమ